మెప్పు పొందేదానికి చుట్టూ చూపుగా వచ్చేవాడు ఇప్పుడు ముందే వచ్చినాడు అంతే. ఒక రోజు ముందు వచ్చి ఈ శవరాజకీయాలు చేసే పూనుకున్నాడు. ఇంకా ఈయన చెప్తున్నాడు ఉమామహేశ్వర నాయుడు. ఉమామహేశ్వర నాయుడుకి అన్నీ తెలుసు. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్ని కేసులు పెట్టించుకున్నాము, ఏ రాజకీయాలు, శవ రాజకీయాలు ఎట్లా చేసినారు, ఏ పార్టీ చేసిందని ఆయన తెలుదా? ఇప్పుడు మా ఎమ్మెల్యే దయాదాక్షిణ్యాలతో నీ వైసీపీ ప్రభుత్వంలో పెట్టిన ఏడెనిమిది కేసులు నీ ముందుండే కూడా మా దయాదాక్షిణ్యాలతో నువ్వన్నీ రెఫర్ ఇస్తున్నాం గవర్నమెంట్. ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. నీ మీదంటే పెట్టిండే కేసులన్నీ కూడా ఈరోజు అమిలినేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు దయాదాక్షిణ్యాలతో రెఫర్ ఇస్తున్నారు. గవర్నమెంట్కి కూడా రెఫర్ రాసినారు నీ కేసులన్నీ. మరి అవన్నీ అన్నీ నీకు అన్ని పత్రికా ముఖంగా ఆయన మీద ఎన్ని కేసులు ఉందో చూడండి. ఏ తప్పు చేశారని కేసులు పెట్టినారు అప్పుడు? ఒకసారి నువ్వు ఆయన ఆలోచన చేసుకోమంట. ఏదన్నా ఓ ధర్నా చేసేపోతే హౌస్ అరెస్ట్, బయటకు వస్తే కేసు, ఎఫ్ఐఆర్. ఇంతకుముందు రమేష్ చెప్పినట్లు దాదాపు 25 కేసులు, 28 కేసులు ఉన్నాయి. మరి అవన్నీ రంగయ్య తెలీదా? అసలు నీకు జగన్మోహన్ రెడ్డి కళ్యాణదుర్గంకి వస్తే రంగయ్య ఫ్లెక్సీ కట్టినారు వాల్మీకి సర్కిల్లో, కేవలం బోయోళ్ళు ఉండే వాల్మీకి సర్కిల్లో. కాదు, ఉషా శరణ్ ఏం చేసింది? ఫ్లెక్సీ చింపించింది. మరి నీకు రంగయ్యకి జ్ఞానం లేదా? బీసీల గురించి ఎంత ప్రాధాన్యత ఇచ్చినట్లు ఆ పార్టీ నీకు ఉండాలా? ఎదుటోళ్ళని విమర్శించేటప్పుడు అన్నీ కూడా ఒక్కసారి నెమరేసుకోవాలా. కాబట్టి ఇవన్నీ దండిగుండాయి చెప్పాలంటే ఉదాహరణలు. ఇంకా అదేదో మల్లికార్జునపల్లి మాట్లాడినాడు, తాగుబోతు మొగుడు, వాడు లీడర్ కూడా కాదు, వాడుకు ఓటరు. పెండ్లాం తాగి చిత్రహింసలు చేస్తే భరించలేక ఆ పాపని వేసి ఆ తల్లి ఇద్దరు చనిపోయినారు బావిలో పడి. వాళ్ళు దాన్ని పట్టుకొని వచ్చి శవరాజకీయాలు చేసేకొస్తారు. రాజకీయం చేస్తే మాకు వాడిని డ్యామేజ్ చేస్తే మా పార్టీకి లబ్ధి పొందాల. ఎవడైనా మేము వాడిని చంపితే మాకు లబ్ధి కూడా రావాలి కదా. మాకు వాడిని చంపాల్సిన అవసరం ఏముంటుంది మా పార్టీ కార్యకర్తలకు? అక్కడ చేస్తే కూడా పబ్లిక్ జనం చూస్తారు. కళ్యాణదుర్గంలో, కళ్యాణ ప్రజలు, నాకు 40 ఏళ్ళు రాజకీయ అనుభవం చెప్తున్నా, ఈ కళ్యాణ ప్రజలు ఎవరు కూడా అవినీతి
వార్త చూసిన తర్వాత కింద మన kalyandurgsamachar ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.